ఫ్రెండ్స్, నేను మీ Swarna. Welcome back to Swarnasri kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన సింపుల్ అండ్ టేస్టీ చిక్కుడుగాయ చికెన్ కర్రీని విలేజ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో పూర్తి వీడియోని అయితే ఒక్కసారి చూసేసేయండి. కూరని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కళాయి పెట్టి ఒక మూడు నాలుగు పావులు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక చిన్న చెక్క ముక్క, ఒక మూడు లవంగాలు వేసుకొని వీటిని కొంచెం ఫ్లేవర్ వచ్చే వరకు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా దినుసులు వేయటం వలన ఆయిల్లో మన చికెన్కి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక అర నిమిషం తర్వాత ఈ మసాలా దినుసులన్నీ ఫ్లేవర్ అంతా మంచిగా ఆయిల్లో అయితే పట్టింది. ఇప్పుడు కట్ చేసి పెట్టిన రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం అంత ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా రంగులోకి మారుతాయి. ఇలా వేసుకొని ఉప్పుని ఈ ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచి రంగు అయితే రావాలండి, అంటే గోల్డెన్ కలర్లోకి రావాలి. అప్పుడు మాత్రమే మన సింపుల్ చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక్క స్పూను వేసుకుందాం. ఒక్క స్పూను పసుపు పొడిని కూడా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి అరోమా అయితే సూపర్గా వస్తుందండి. చూస్తున్నారా, మంచి కలర్లోకి అయితే వస్తుంది. ఇట్లా మనం తాలింపు పర్ఫెక్ట్గా పెట్టుకుంటే ఈ విలేజ్ స్టైల్ చికెన్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపులోనే ఒక్క హాఫ్ టీ స్పూన్ దాకా కారపొడి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలా కారం తాలింపులో వేసి చికెన్ వేసుకోవడం వల్ల కూర కలర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కిలో చికెన్కి తగ్గట్లుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపిస్తూ వండుతున్నాను. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఒక్కసారి తాలింపులో అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ఉప్పు కూడా వేసి బాగా కలుపుకుందాం.
ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత వేసుకొని చికెన్ బాగా కుక్ అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇలా మూత తీసుకుంటూ మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి ముక్క అనేది ఈవెన్గా ఉడికిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకున్నాము. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే చికెన్ ముక్క అయితే ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మనం ఇప్పుడు మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్కి పావు కిలో సగం చిక్కుడుకాయలను తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా వేసేసుకుందాం. వేసుకొని ఇవన్నీ కలిసేలాగా మరొకసారి ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ కుక్ చేసుకుందామండి. సో ప్రాసెస్ ఎక్కువైనా పర్వాలేదండి, కూర టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చికెన్ ఇలా మంచిగా చిక్కుడుకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న మీడియం సైజు టమాటో ముక్కల్ని వేసుకుందాం. ఇందులోనే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని వేసుకుందాం. అంటే ఒక రెండు స్పూన్లు దాకా నేను వేస్తున్నాను ఇక్కడ. అలాగే రెండున్నర స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి ఉప్పు కారం అంతా కలిసేలాగా మరొకసారి ఇలా మిక్స్ చేసుకుందాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, చూస్తుంటేనే చాలా చాలా కలర్ఫుల్గా అరోమా అయితే సూపర్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలను యాడ్ చేసుకుందాం దీంట్లో. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేయించిన గరం మసాలా హోమ్ మేడ్ అండి ఇది వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసుకోండి, తర్వాత ఉడికినాక మధ్యలో యాడ్ చేసుకోవద్దండి, టేస్ట్ పోతుంది. సో ఫ్రెండ్స్, ఇలా బాగా అంతా కలిసిన తర్వాత కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ అనేది మంచిగా ఉడికిపోయింది కూర. ఇప్పుడు దింపుకునే ముందు లాస్ట్లో ఒక గుప్పెడు కొత్తిమీరని ఇలా జల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంతే, వేడి వేడి మన చిక్కుడుగాయ చికెన్ కర్రీ విలేజ్ స్టైల్లో, అంటే మన మా పాతకాలం పద్ధతిలో, మా అమ్మమ్మలు వాళ్ళు చేసిన పద్ధతిలో సింపుల్గా ఎక్కువ మసాలాలు ఏం లేకుండా చేసి చూపించానండి. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. అయినా కానీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, నోరు ఊరిపోయేది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఎక్కువ మసాలాలు ఏమీ నేను వేయలేదండి, కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. ట్రై చేసి ఈ కూర మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోకుండా ఫ్రెండ్స్ అసలు మర్చిపోవద్దు. ఈ పద్ధతిలో ఒక్కసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి నచ్చితే వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వాళ్ళకి ఫ్రెండ్స్ కూడా మీరు షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.